Hi friends, welcome to my channel. Lakshmi Mitra రూమ్కి వచ్చి మిత్ర వస్తువులని బట్టలని తీసుకెళ్తూ ఉండగా మనీషా లక్ష్మికి ఎదురుపడి లక్ష్మిని తిడుతూ ఉంటుంది. ఏయ్, మిత్ర రూమ్లోకి ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు అని అంటూ ఉండగా మనీషాని పైనుండి కింది దాకా చూస్తూ ఉంటుంది లక్ష్మి. అక్కడ పెట్టు, మిత్ర వస్తువులని నువ్వెందుకు ముట్టుకుంటున్నావు అని మనీషా లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉండగా లక్ష్మి తన చేతిలో ఉన్న మిత్ర బట్టలని అక్కడే బెడ్ పైన పెట్టి మనీషా చెంపని చెటల్మని పగలగొడుతుంది. ఇక దాంతో మనీషా కోపంగా షాక్ అవుతూ లక్ష్మిని చూస్తూ ఉండిపోతుంది. కోపంగా తన వైపే చూస్తున్న మనీషాని ఎందుకు కొట్టానో తెలుసా? నా భర్త వస్తువులని బట్టలని నేను తీసుకెళ్తే నీకేంటే నొప్పి? అయినా నేను కొట్టింది దీనికి కాదు, ఎందుకో తెలుసా? సరయుతో నువ్వు చేతులు కలిపి చిన్న పిల్లల విషయంలో అన్యాయం చెయ్యాలి అనుకున్నందుకు. ఛీ, నువ్వింత దిగజారిపోతావని నేను అనుకోలేదు అని మనీషాకి లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉండగా గుమ్మం బయటి నుండి దేవయాని లక్ష్మి మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి మనీషాని ఇలా తిడుతూ ఉంటుంది, నువ్వు పాతాళానికి పడిపోతావు, నీకు చాలా హీనమైన స్థితి వస్తుంది అని లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మనీషా చేసిన తప్పులని లక్ష్మి మిత్ర ముందు బయట పెడుతుందా? సరయుతో మనీషా చేతులు కలిపిందని మిత్రాకి లక్ష్మి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.